గుమ్మడిదల మండల కేంద్రంలో మరి పదిహేడు రోజుల నుంచి ఇక్కడ నిరాహార దీక్ష చేసుకుంటూ మరి అన్ని కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జేఏసీ ఏర్పాటు చేసి మరి గుమ్మడిదల మండల కేంద్రంలో నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వము ఇప్పటికైనా తెలుసుకోవాలి, డంప్ యార్డు ఇక్కడ మీరు ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్న సంగతి మీరు మర్చిపోవద్దని తెలియజేసుకుంటున్నాము. ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా అక్కడ నిజంగా ఒక అధికారి పంతొమ్మిది వంద మన రెండు వేల పన్నెండులో ఒక తప్పుడు సమాచారం ఇచ్చిపోయిండు మీకు. ఆ సమాచారాన్ని మీరు ప్లానింగ్ చేసుకొని మీరు ముందుకు పోతున్నారు, అది కరెక్ట్ కాదు. అక్కడ ప్యారానగర్లో ఉన్నటువంటి భూమిని మీరు నిజంగా ఒకటి నుంచి అరవై తొమ్మిది సర్వే నెంబర్లు ఉన్నాయి, అది మొత్తం సర్వే చేయండి, మీకు భూమి ఉన్నదా లేదా తెలుస్తుంది. ఒకటి, ఫారెస్ట్కు ఆనుకొని ఉన్న భూమిని మనం ఫారెస్ట్ నుంచి తీసుకోవాలి. అట్లా కాకుండా మీరు హద్దులు కరెక్ట్ నిర్ణయించకుండా ఒక తప్పుడు అధికారి మీకు నివేదిక ఇచ్చిండు. అప్పుడున్న సందర్భంలో కొంతమంది రాజకీయ నాయకులు ఆ భూమి కాజేయాలని చూసారు. అక్కడ కొంతమంది రైతులు ఎదురుపడి ఈ ప్రాంతం మాది, ఈ ఈ భూమి మాకు చెందుతుంది తప్ప మీరు ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచో వచ్చే రాజకీయ నాయకులకు ఇక్కడ భూమి ఎక్కడిది మీకు అని చెప్పేసి కొంతమంది రైతు రై రైతులు తిరగబడడం వల్ల ఏ తప్పుడు అధికారి అయితే మీకు నివేదిక ఇచ్చిండో ఆ అధికారి చేసిన తప్పే ఈరోజు ఈ మహమ్మారి డంప్ యార్డు ఇక్కడికి వచ్చిందని మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, ప్రజాభిప్రాయ సేకరణ పెట్టండి. మా గుమ్మడిదల మండలానికి సంబంధించి కానీ, నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి కానీ ఏ ప్రజలన్నా ఇక్కడ డంప్ యార్డ్ ఏర్పాటు చేసుకోవచ్చు అంటే మీరు నిర్భయంగా చేసుకోవచ్చు. మరి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా మీరు పోలీసు బలగాలను పెట్టి అక్రమ అరెస్టులను చేసి ఎన్ని రోజులు చేస్తారు? మీరు పోలీసు బలగాలను ఎన్ని రోజులు పెడతారు? అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో ఎన్ని రోజులు పెడతారు? మరి మా ప్రాంతం ఖరాబ్ అవుతుంది. ఇక్కడ మీకు మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వన్య ప్రాణులు మన అడవి ప్రాంతంలో చాలా ఉన్నాయి. ఉదాహరణకు గతంలో తీసుకుంటే వీరన్నగూడెం టెంపుల్ దగ్గర అడవి పందులకు ఏదైతే ఉచ్చు పెడుతుందో దాంట్లో చిరుతపులి పడడం జరిగింది. జూ పార్కు అధికారులు వచ్చి తీసుకెళ్లడం జరిగింది. అలాగే పక్కనే ఉన్న నత్తినాయపల్లి షేర్కంపల్లి టెంపుల్ మన ఏం పోచమ్మ పలుగుమీది పోచమ్మ దగ్గర ఆ ఒరిసేను దగ్గర ఇట్లనే అడవి పందుల కోసము మందు పెడితే మూడు పులులు ఆ మాంసం తిని చనిపోవడం జరిగింది. అది కేసు కూడా అయింది. ఆ పొలము రైతు దగ్గర అతని మీద కేసు కూడా అయింది. ఈ మధ్యనే ఎప్పుడైతే మీరు ఎక్కడైతే డంప్ యార్డ్ వేస్తున్నారో అక్కడ చిరుతపులులు సంచారిస్తున్నాయని చెప్పేసి అక్కడ బోన్ ఏర్పాటు చేస్తే ఆ బోన్లో ఒక ఐదు రోజులకు చిరుతపులి పడితే ఇదే జూ పార్క్ అధికారులు మనకు ఇక్కడ ప్యారానగర్ డంప్ యార్డ్ ఇప్పుడు మీరు ఏదైతే వేస్తారో అక్కడ నుంచి తీసి జూ పార్కు తీసుకెళ్లడం జరిగింది. మరి ఇక్కడ చిరుతపులులు ఉన్నాయి, వన్యప్రాణులు, దుప్పిలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, నెమలిలు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, అడవి పందులు ఉన్నాయి, ఇంకా ఎన్నో జీవరాశులు ఇక్కడ జీవిస్తున్నాయి. మరి వాటి మనుగడ ఎట్లా అని మీకు చెప్తున్నా. ఇప్పుడు మా నిన్న ఈ మధ్యనే మా గ్రామానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా పుష్కలంగా అక్కడ భూమిలో నుంచి వాటర్ ఉబికి మీదికి వస్తుంది. మరి అటువంటి పచ్చని అడవిలో మరి ఇక్కడ చూస్తే వ్యవసాయం మొత్తం ఎక్కడ చూసినా కానీ పచ్చని వ్యవసాయ పొలాలు ఉంటాయి, అక్కడ పచ్చని అడవి ప్రాంతం ఉంటుంది. మరి ఇక్కడ జనాలు ఉండే చోట డంప్ యార్డ్ వేయకూడదు. వాస్తవానికి జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి డంప్ యార్డు జిహెచ్ఎంసి పరిధిలోనే వేసుకోవాలి. మరి ఒక గ్రామీణ ప్రాంతంలో గ్రామ పంచాయతీ వ్యవస్థలో ఉన్నటువంటి అక్కడ మీరు డంప్ యార్డ్ వేయడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇంకా చాలా ఉన్నాయి, మీరు తెలుసుకోండి. అక్కడ మనము మనం అర్బన్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. అర్బన్ పార్కు ఐదు కోట్లు పెట్టి డెవలప్ చేసినాం. ఐదు కోట్ల రూపాయలు ఈరోజు కూడా స్టోన్ ఉంది అక్కడ, మీరు వెళ్ళి చూడండి. ఐదు కోట్ల రూపాయలు ఆ ప్రాంతానికి కేటాయించి ఆ అడవికి మరీ జాలి వేసి లోపట ఎన్నో వన్యప్రాణుల కోసం చెరువులు తవ్వించి మరి అవన్నీ కాపాడుతున్న మన పచ్చటి ప్రాంతం. మనకు హైదరాబాద్కు ఉన్న అతి కొద్దిగా ప్రాంతం గ్రీనరీ ప్రాంతం మనది. మీరు గూగుల్లో కూడా చూడండి, మన గ్రీనరీ ప్రాంతం. మరి అటువంటి ప్రాంతంలో డంప్ యార్డ్ తీసుకొచ్చేసి మనకు ఎన్నో సమస్యలు. ఉదాహరణకి ఇప్పుడు మనము జవహర్ నగర్ వెళ్తే అక్కడ చుట్టుపక్కల గ్రామాలల్లో మనం ఉండలేని పరిస్థితి. ఆ స్మెల్లు, ఈగలు, ఎవరిని కదిలించిన ఆ స్కిన్ రోగాలు, ఆ ఏంది క్యాన్సర్ రోగాలు, ఆ ఊపిరితిత్తుల వ్యాధులు, లివర్ వ్యాధులు, మరి ఇక్కడ ఎన్నో సమస్యలు. మరి ఆ సుప్రీంకోర్టు ఏదైతే ఈరోజు రామ్కీ పరిశ్రమకు ఇది మీరు అందిస్తున్నారో ఆ రామ్కీ పరిశ్రమ వాళ్ళని చీవాట్లు పెట్టడం జరిగింది సుప్రీంకోర్టు. మరి అటువంటి రామ్కీ వ్యవస్థనే మళ్ళీ ఇప్పుడు మనకు ప్యారానగర్లో అదే కాంట్రాక్టు తీసుకున్నారు. ఇప్పుడు మంచిగానే చెప్తారు, మేము ఇట్లా చేస్తాము, మాది ఈ టెక్నాలజీ, ఆ technology, Germany technology, Europe technology అన్నీ చెప్తారు. కానీ డంపు డంపే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకు మన ఇంట్లో కూర వండుకుంటే పక్కింట్లో వాసన వస్తుంది. మరి హైదరాబాద్కు సంబంధించిన ఇంత పెద్ద చెత్త తీసుకొచ్చి మా పచ్చటి అడవి ప్రాంతంలో తీసుకొచ్చేసి మరి ఎవరి ప్రాణాలు తీయాలని మీరు ఆలోచిస్తున్నారు? మీరు ఇప్పటికైనా పునరాలోచించండి, ప్రెస్టేజ్కి తీసుకోకండి. ఎందుకు చెప్తున్నామంటే ఇది ఒక పార్టీకి సంబంధించిందో ఒక వ్యక్తికి సంబంధించిందో కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము మళ్ళొకసారి పునరాలోచించుకోవాలని కోరుకుంటున్నాము. మాకు తెలుసు ఏ ఎమ్మెల్యే చేతిలో లేదు, ఏ మంత్రుల చేతిలో లేదు, అందరి చేతులు దాటిపోయింది. ఒకే ఒక్క వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే ఉన్నది. దయచేసి గుమ్మడిదల మండల ప్రజల మీద మీరు ప్రేమాభిమానం చూపించి మా ప్రాంతాన్ని కాపాడండి, మా ప్రజలను కాపాడండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రెస్టేజ్ పోకుండా ఏదైతే మీరు అమలు చేసుకురో దాన్ని వెనక్కి తీసుకోండి. గత ప్రభుత్వాలు వెనక్కి తీసుకున్నాయి. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో మన గుమ్మడిదల మండలంలో ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు అవన్నీ వెనకకైనాయి. ఇప్పుడు కూడా మీరు పునరాలోచించి ఈ ఏదైతే డంప్ యార్డ్ జీవో ఉన్నదో దాన్ని పూర్తిగా రద్దు చేయాల్సిందిగా మేము కోరుచున్నాము గుమ్మడిదల మండల ప్రజల తరఫున.